అన్న గారిని మరి ముందుకెళ్తున్న సందర్భం మీరు చూసిండ్రు. అద్భుత.
సికింద్రాబాద్ అవినాష్ కళాశాల ఎదుట విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. కాలేజ్ నుంచి రాహుల్ అనే విద్యార్థిని తొలగించడాన్ని నిరసిస్తూ ధర్నా చేపట్టారు. రాహుల్ను తిరిగి చేర్చుకోవాలని డిమాండ్ చేశారు. కాలేజ్ యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు భారీగా చేరుకొని ఆందోళన చేస్తున్న విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేశారు. బలవంతంగా వారిని వాహనాల్లో పిఎస్ కు తరలించారు. ఇటీవల స్టూడెంట్స్ మధ్య జరిగిన ఘర్షణను దృష్టిలో ఉంచుకొని కళాశాల యాజమాన్యం రాహుల్ను తొలగించారని విద్యార్థి సంఘాలు తెలిపాయి. కాలేజీకి సరిగ్గా రావడం లేదని కాలేజీ యాజమాన్యం చెప్పడంలో వాస్తవం లేదన్నారు.
సిగ్గు సిగ్గు విద్యార్థులపై కేసులు మోపడము, సిగ్గు సిగ్గు విద్యార్థులకు టీసీ ఇవ్వడము.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి పోలీసులు